ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి దేవుని వాగ్దాన పూరితమైన మాట పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనం. దేవుడు తగిన సమయము మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై యుండుడి. దేవుడు మనలను తగిన సమయమందు హెచ్చించినట్లుగా దేవునికి మన జీవితాన్ని ఆయన బాగా పరిశీలించుచూ ఉంటూ ఉంటా. మనం చాలాసార్లు ఇంకా దేవుడు నన్ను హెచ్చించలేదే, నాకు సహాయం చేయలేదే అని మనం అనుకుంటూ ఉంటా. దేవునికి తెలుసు ఏ సమయంలో నీకు సహాయం చేయాలనో, ఏ సమయంలో నిన్ను హెచ్చించాలి. అందుకనే ఇక్కడ పేతురు ఈ మాటను చెప్తూ ఉంటా. దేవుడు తగిన సమయం, దేవుని యొక్క తగిన సమయం మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై, బలమైన దేవుని హస్తం కింద మనము దీన మనస్కులై ఉండాలి అని ప్రభు అంటున్నారు. నిశ్చయముగా దేవుడు తగిన సమయంలో మనల్ని హెచ్చించి గొప్పవారిగా. దైవజనుడైనటువంటి మొర్దెకై బానిసగా నెబుకద్నెజరు కాలంలో అతడు బబులోను దేశమునకు కొనిపోబడ్డా. షూషను కోటలో అతడున్న దినాల్లో అతని కంటే గొప్ప అధికారి అయిన హామాన్ అతడు తనను ఘనపరచలేదని కోపముతో ఉన్నాడు. మొర్దెకై రాజకోట దగ్గర ఉండేటువంటి వాడు. అతను దేవుని యందలి భయము భక్తి కలిగినటువంటి మనిషి. ఒకరోజు వచ్చింది, ఏ హామానైతే అతను కీడు చేయాలని అనుకున్నా ఆ హామాను దేవుడు పిలిచి, ఇదిగో మొర్దెకై నాకు మేలు చేసినట్లుగా రాజుల వృత్తాంతములో రాయబడి ఉన్నది గనుక నీవు వెళ్ళి అతన్ని ఘనపరచమని చెప్పిరా. అత ముందు హామ్ హామాను ఏమనుకున్నాడంటే రాజు తననే ఘనపరుస్తాడేమో అని అనుకున్నాడు. అప్పుడు రాజు అతనితో మొర్దెకైనే ఘనపరచమని చెప్పారు. రాజు ఎక్కి గుర్రం మీద అతన్ని ఎక్కించి రాజవస్త్రాలను ధరింపచేసి రాజకిరీటం అతని నెత్తి మీద పెట్టి రాజు ఘనపరచు వారిని రాజు ఇలా చేయడని ఏ యొక్క హామానైతే అతనికి కీడు చేయాలని అనుకున్నాడో అతడే అతన్ని ఘనపర్చినాడు. చూసారా దేవుని బిడ్డలారా, తగిన సమయం దేవుడు తన దాసుడైనటువంటి మొర్దెకైని హెచ్చించిన ఆయన మిమ్మలను కూడా హెచ్చించే దేవుడు. నీ జీవితంలో ఎవరు నీకు నీ యొక్క అభివృద్ధిని, నీ ఆశీర్వాదమును అడ్డుకోవాలని చూస్తారు, వారితోనే, వారి ఎదుటనే దేవుడు నిన్ను హెచ్చించి తగిన కాలము ఆశీర్వదించు. అప్పటి వరకు దేవుని యొక్క బలిష్టమైన చేతి కింద మీరు దీనమనస్కులై ఉండండి. తగిన కాలమందు ప్రభు మిమ్మల్ని హెచ్చించి ఆశీర్వదించు. ప్రార్థించుతాం. గరుడా, నీకు వందన. తగిన సమయంలో నీ బిడ్డలను హెచ్చించి వారిని దీవించి ఆశీర్వదించు. యేసు నామం అడిగి వేడుకొనుచున్నాను. ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.